SANATH Nagar assembly నియోజకవర్గం ఇన్ఛార్జ్ మరియు TPCC Congress general secretary doctor Kota Neelima Shri Ujjaini Mahankali దేవాలయంలో జరిగిన బోనాల పండగ జాతర అఖండ విజయవంతమైన సందర్భంగా మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ బోనాల పండగ విజయోత్సాహంలో కృషి చేసిన వారందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు. అనేక మంది వ్యక్తులు మరియు సంస్థల సహకారంతో ఇది సాధ్యమైందన్నారు. బోనాల జాతరకు వచ్చే వారికి అసౌకర్యం కలగకుండా ఉండటానికి 1500 మంది పోలీసులు, 200 మంది పారిశుద్ధ్య కార్మికులు చెత్త ఉండకుండా పరిసరాలు శుభ్రంగా ఉంచారని తెలిపారు.
మంచినీటి సౌకర్యం, దీనికోసం వాటర్ వర్క్స్ వాళ్ళకి నా ప్రత్యేక ధన్యవాదములు. ఎందుకంటే 7 లక్షల వాటర్ ప్యాకెట్లు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది జనాభాకి. అలాగే 16 మొబైల్ టాయిలెట్స్, ఇది మీరు కూడా చూసుంటారు, ప్రతి చోట ఒక కార్నర్లో మొబైల్ టాయిలెట్స్ ఏర్పించడం జరిగింది. 5 ఎమర్జెన్సీ అంబులెన్స్, ఏ రకమైన హెల్త్ ప్రాబ్లం వచ్చినా, ఏ రకమైన కష్టం కొంచెం కూడా ప్రాబ్లం వచ్చినా వెంటనే ఆదుకునేందుకు 5 ఎమర్జెన్సీ అంబులెన్స్లు. తొలి బోనం, మొదటి బోనం 3 గంటలకి 3:30 ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత అన్ని బోనాలు అందరం కలిసి సమర్పించాం. ఉదయం 4 గంటల నుంచి ఆదివారం రోజున భక్తుల బోనాలు సమర్పించుకోవడం జరిగింది. అలాగే ఏ రకమైన వాళ్ళకి ప్రమాదాలు, ఏ రకమైన కష్టాలు రాకుండా, ఇబ్బందులు ఒక్కటి కూడా అవ్వకుండా చూసిన మా హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మనం ఇక్కడ మెన్షన్ చేయాలి. అక్కడున్న మెయిన్గా మహిళా సిబ్బంది ఉండే అక్కడ నేను వాళ్ళ రికార్డ్స్ చూసాను. ఒక్కొక్క పేజ్ మేము ప్రతిరోజు ఫినిష్ అయిన తర్వాత మేము ఎప్పుడు చూసేవాళ్ళం ఏ రకమైన భక్తులకి ఏం ప్రాబ్లమ్స్ వచ్చినాయని. మెయిన్గా అక్కడ వచ్చేది డీహైడ్రేషన్, ఎందుకంటే చాలామంది మంచినీళ్ళు కూడా తాగకుండా బోనాలు తీసుకొచ్చారు వాళ్ళ ఇళ్ళ నుంచి. సో మెయిన్గా డీహైడ్రేషన్, అలాగే ఏమి ఎక్కువ ఇంజురీస్ ఎవరికి ఏమీ కాలేదని అమ్మవారి ఆశీర్వాదం మూలంగా చాలా బాగా జరిగింది. కానీ ఆ హెల్త్ సిబ్బందికి కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మహిళా భద్రత కోసం విడిగా షీ టీమ్స్ని పెట్టడం జరిగింది. దాని మూలంగానే అక్కడ ఏ రకమైన అవాంఛనీయ, ఏ రకమైన ఇన్సిడెంట్ అవ్వకుండా మనం చూసుకున్నాం. జోగిని శివశక్తులు ఒక ప్రత్యేకమైన వాళ్ళ ఇంపార్టెన్స్ ఉంది ఈ ఫెస్టివల్లో. కాబట్టి వాళ్ళకు ఒక విడిగా సమయం ఇవ్వడం జరిగింది. 1:30 నుంచి 4 దాకా వాళ్ళకి స్పెషల్గా దర్శనం, వాళ్ళ విజిట్, వాళ్ళని తీసుకుని వెళ్ళి రిసీవ్ చేసుకుని చక్కగా దర్శనం చేయించడం జరిగింది. అలాగే నేను ఇందాక చెప్పినట్టు హెల్త్ సిబ్బంది 6 ఎమర్జెన్సీ హెల్త్ సెంటర్స్, దాంట్లో 50 మంది హెల్త్ సిబ్బంది మొట్టమొదటిసారిగా ఇంతమంది అక్కడ ఉండి ప్రతి భక్తులు వచ్చిన పాయింట్ దగ్గర నుంచి వెళ్ళే పాయింట్ దాకా జాగ్రత్తగా చూసుకున్నారు. ప్రత్యేకంగా నేను చూసింది ఏంటంటే, ఎందుకంటే నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి, ఏ క్యూ లైన్లో కూడాను భక్తులు ఎక్కువ సేపు నుంచోకుండా తరలుతూనే మూవ్ అవుతూనే ఉండాలని ప్రయత్నం చేసాం మేమందరం కలిసి. కాబట్టి ఎంట్రీ పాయింట్ నుంచి ఎగ్జిట్ పాయింట్ దాకా ఎంత టైం పడుతుంది, 15 నిమిషాలు, 20 నిమిషాలు, అది ఎక్కువ అయిన వెంటనే ఎందుకు అంత వెయిట్ చేయాల్సి వస్తుందని మనం ప్రతి నిమిషం చూసుకుంటూ పోయి, మాకు సాటిస్ఫాక్షన్ ఏంటంటే ప్రతి భక్తుడు బయటికి వెళ్తున్నప్పుడు ఒక చిరునవ్వుతో, సాటిస్ఫాక్షన్తో అమ్మ దర్శనం అయిందని అమ్మ ఆశీస్సులతో బయటికి వెళ్ళటం మాకందరికంటే గొప్ప ఈ రోజున పెన్నిధి మాది. మా ఒక గవర్నమెంట్ ఒక రేవంత్ అన్న ఇన్స్ట్రక్షన్స్ ఫాలో చేసి, అలాగే మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, కొండ సురేఖ గారు చాలా చాలా సూక్ష్మంగా ప్రతి విషయాన్ని చాలా ఎంతో కేర్ఫుల్గా చూసుకుని ఈ ఈవెంట్ని సక్సెస్ఫుల్ చేశారు. అలాగే కమిషనర్ ఎండోమెంట్, అలాగే నేను చెప్పినట్టు జిహెచ్ఎంసి, పోలీస్, ట్రాఫిక్, హెల్త్ ఎన్నో డిపార్ట్మెంట్స్ అందరం కలిసి పనిచేసి మీ అందరి సహకారంతో, భక్తుల సహకారంతో అమ్మవారి బోనాలు సక్సెస్ఫుల్గా అయినాయి. దానికి ధన్యవాదాలు.